మా నాన్నగారు చెప్పిన కథలు అంటే గాథలు అనండి, ఏదైనా అనండి. ఒకసారి రాజ్ కపూరు ప్రేమలేఖల సినిమా తెలుగులో తీయడానికని ఆరుద్ర గారిని బాంబే ఆహ్వానించట. ఆ బాంబే ఆహ్వానించినప్పుడు ఆయన పలానా రోజు రండి, మా వాళ్ళు వచ్చి మమ్మల్ని పికప్ చేసుకుంటారని చెప్పాడు. కానీ టికెట్ కొనలేదు ఇతను. మరి ఎలాగా టికెట్ కొనుక్కోవాలి, ఫస్ట్ క్లాస్ కొనుక్కోవాలా లేకపోతే సెకండ్ క్లాస్ కొనుక్కోవాలని ఆలోచించి ఆలోచించి ఫస్ట్ క్లాస్ కొనుక్కుని వెళ్ళిపోయాడు. వెళ్ళగానే అక్కడ బాంబే స్టేషన్ వీటి స్టేషన్లో ఎవరో వచ్చి తీసుకెళ్లారట. కారులో ఆర్కే స్టూడియోస్ తీసుకెళ్ళి గెస్ట్ హౌస్లో ఉంచారట. ఆయన ఆ పాటకి లక్ష రూపాయలు చెక్ ఇచ్చారట. లక్ష రూపాయలు చెక్ ఇస్తే ఆయన ఇంటి తిరిగి వచ్చేసిన తర్వాత అందరూ అన్నట్టు, are Raj Kapoor ఎలా ఉన్నాడు, ఏం చేశాడు, ఎంత డబ్బులు ఇచ్చాడు అంటే ఆయన చెప్పాడు, నాకు లక్ష రూపాయలు చెక్ ఇచ్చాడు అని. అంటే శ్రీశ్రీ అన్నట, నాకెంత పేరుంది, నాకు పదివేలు కూడా ఎవరు ఇవ్వలేదు ఇంతవరకును అంటే, అప్పుడు ఆ పక్కనే మిత్రులందరూ ఉంటారు కదా, అందులో మిత్రులు ఒకడు అన్నట్ట, నువ్వు టికెట్ కొనుక్కుని రమ్మంటే నువ్వు ఫస్ట్ క్లాస్లో వెళ్ళుండవు, ఆరుద్ర బిగినింగ్ నుంచి ఆ స్టైలే వేరు, అందుకని ఫస్ట్ క్లాస్లో వెళ్ళాడు. దిగ్గానే వాళ్ళ సెక్రటరీ చెప్పాడు ఈయన ఫస్ట్ క్లాస్లో వచ్చారని. ఎవరి తాహతు ప్రకారం వాళ్ళు ఇస్తారు. సో అందువల్ల అదే పాటకి వెయ్యి రూపాయలు ఛార్జ్ చేసేవాళ్ళు ఉంటారు, పదివేలు ఛార్జ్ చేసేవాళ్ళు ఉంటారు, లక్ష రూపాయలు ఛార్జ్ చేసేవాళ్ళు ఉంటారు. అంటే ఆ శ్రీశ్రీ అడిగాట, ఒకవేళ కనుక రాజ్ కపూర్ ఆ ఫస్ట్ క్లాస్ టికెట్ ఇవ్వకపోతే ఏం చేసి ఉండేవాడివి అన్నట్టు. అంటే ఆరుద్ర అన్నట్ట, నా జేబులోంచి పెట్టేవాడు అన్నట్ట. అదే నీవు నీ జమీందారీ style, అందువల్ల నీ డబ్బులు ఎక్కువ వస్తున్నాయి అన్నట్ట. అలాగా ఎందుకు చెప్తున్నానంటే ఈ స్టోరీ, ఆరుద్ర గారుకి వాళ్ళ ఇంటికి, రామలక్ష్మి గారి ఇంటికి మేము టీ నగర్లో వెళ్ళాము. ఒక లైబ్రరీ ఆయనకు ఉంది, ఒక more than ten to twenty thousand books ఉన్నాయంట. మా నాన్నగారు మామూలుగా అడిగినప్పుడు క్యాషువల్గా అన్నారు, ఏమండి ఈ పుస్తకాలన్నీ కొనడానికి చాలా డబ్బులు అవుతాయంటే అయి ఉంటాయి కదండి అని. అంటే నా ఆస్తి అంతా అదేనండి, ఆ పుస్తకాలేను అన్నారు ఆయన. సో వాళ్ళు వాళ్ళ ఇన్వెస్ట్మెంటు, వాళ్ళ థింకింగ్ ఎప్పుడు ఎలా ఉంటుందంటే వాళ్ళ దాహత్ ప్రకారం ఉంటుంది. ఆయన ఆరుద్ర గారు ఆంధ్ర సాహిత్యం గురించి ఒక బుక్ రాశారు, పుస్తకం రాశారు. అది ఇప్పటికి కూడా ప్రమాణమే. ఆయన డాక్టరేట్. సో ఈసారి ఇంకొక రచయిత గురించి చెప్పుకుందాం. మేబీ ఈసారి కృష్ణ శాస్త్రి గారి గురించి చెప్పుకుందాం. ఇవాళకి మా నాన్నగారు చెప్పిన మహనీయుల గాథలు. Signing off, Rajasekhar Polapragada.